Welcome to Vidhwansam files. ఓ ప్రభుత్వ పథకం కింద పనులు చేసి బిల్లుల కోసం ఆ పనులు చేసిన వారు వందల సంఖ్యలో కోర్టును ఆశ్రయించడం ఎప్పుడన్నా విన్నారా? జగన్ నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం పుణ్యమా అని ఈ వైపరీత్యం చోటు చేసుకున్నది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనులు చేసిన సర్పంచుల పట్ల జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుకు అమానవీయం అన్న మాట సరిపోదు. అప్పో సప్పో చేసి పనులు పూర్తి చేసిన సర్పంచులు ఎంతకాలమైనా బిల్లులు రాక, అప్పులు తీర్చే దారి లేక అల్లాడిపోయారు. వీరిలో మెజారిటీ టీడీపీ వారు, మిగతా పార్టీల వారు కూడా ఉంటారు. ఈ ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే వ్యవహారం అని అందరికీ తెలుసు. దాని కింద గ్రామాలలో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో పనులకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో జీవో జారీ అయింది. మొత్తం మీద సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులు జరిగాయి. వీటిల్లో యాభై శాతం పనులు సీసీ రోడ్ల నిర్మాణమే. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అనేక గ్రామాల్లో కనపడుతున్న సిమెంట్ రోడ్లు అప్పుడు చేసిన పనులే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికార మార్పిడి జరగకముందే దాదాపు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మిగతా పనులు కూడా ఆ తర్వాత ఒకటి రెండు నెలల్లో పూర్తయ్యాయి. కానీ అవన్నీ ప్రభుత్వం నిర్వహించే ఆన్లైన్ వ్యవస్థలోకి ఎక్కలేదు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పిన దాని ప్రకారం ఆన్లైన్ వ్యవస్థలో నమోదై చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్న బిల్లులు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల మేరకు ఉన్నాయి. మరో ఐదారు వందల కోట్ల రూపాయల పనులు ఎం బుక్లోకి ఎక్కాయి. కానీ ఎం బుక్ అంటే మెజర్మెంట్ బుక్ ఎక్కాయి, కానీ ఆన్లైన్ వ్యవస్థలోకి ఎక్కలేదు. అసలు ఎం బుక్లోకి ఎక్కని పనులు ఉన్నాయి. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లుల చెల్లింపుల కోసం ఎదురు చూపులు మొదలయ్యాయి. సర్కారు వారికి ఏదో ఒక రోజు దయగలుగుతుందిలే అన్న ఆశతో సర్పంచులు కొంతకాలం ఎదురు చూశారు. బిల్లులు చెల్లించడం అన్నది ప్రభుత్వం ఎజెండాలో లేదని తేలిపోయిన తర్వాత వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కృష్ణా జిల్లా సర్పంచుల సంఘం తొలుత హైకోర్టు తలుపు తట్టింది. ఉపాధి హామీ పథకం నిధులు కేంద్రం నుంచి వచ్చినా కానీ సర్పంచులకు బిల్లులు చెల్లించడం లేదని మొరపెట్టుకున్నారు హైకోర్టులో. అప్పుడు మొదలైన పిటిషన్ల హోరు ఇంకా ఆగలేదు. దాదాపు వెయ్యి పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిలో ఇంకా ఐదారు వందల పిటిషన్లు పెండింగ్లో ఉండొచ్చు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం సుమారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల వరకు చెల్లింపులు జరిగాయి. ఈ చెల్లింపులు అంత తేలిగ్గా జరగలేదు. ప్రభుత్వం రకరకాలుగా అడ్డంకులు సృష్టించేందుకు చూసింది. మధ్యలో విజిలెన్స్ తనిఖీలను రంగంలోకి తెచ్చింది. పనులు నాసిరకంగా ఉన్నట్లు విజిలెన్స్ తనిఖీలలో తేలింది కాబట్టి చెల్లింపులు పెండింగ్లో పెడుతున్నామన్న వాదనను ప్రారంభించింది. సర్పంచులు దానిని ఖండించారు. క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్ ఉంటేనే పనులు ఎంబుక్లోకి ఎక్కుతాయని, ఆ తర్వాత సోషల్ ఆడిట్ కూడా జరుగుతుందని, ఇప్పుడు ఈ విజిలెన్స్ విచారణ సాకు మాత్రమేనని వారు వాదించారు. కొన్ని పిటిషన్లు ఇప్పటికీ పెండింగ్లో ఉండడానికి ఈ విజిలెన్స్ విచారణే కారణం. అస్తవ్యస్త ప్రాధాన్యలతో ప్రాధాన్యతలతో ప్రభుత్వం వచ్చిన డబ్బును ఇతర అవసరాలకు మళ్లించడమే ఈ దుస్థితికి కారణమని కృష్ణా జిల్లా సర్పంచుల సంఘం మాజీ అధ్యక్షుడు ముల్లంగి రామకృష్ణారెడ్డి అంటారు. న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చిన కేసుల్లో కూడా ప్రభుత్వం వెంటనే చెల్లింపులు జరపలేదు. పంచాయతీరాజ్ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి, కమిషనర్, ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి అనేకసార్లు కోర్టు ధిక్కారం అభియోగాలను ఎదుర్కొంటూ న్యాయస్థానం ముందు దోషులుగా నుంచోవలసి వచ్చింది. ఈ తతంగం ఇలా సాగుతుండగా గ్రామాల్లో చాలామంది సర్పంచులకు పెండింగ్ బిల్లు వ్యవహారం జీవనమరణ సమస్యలాగా పరిణమించింది. రుణదాతలకు ఇచ్చిన మాట దక్కించుకోలేక పరువు పోగొట్టుకున్నామన్న వేదనతో కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. రామకృష్ణారెడ్డి లెక్క ప్రకారం మొత్తం యాభై రెండు మంది సర్పంచులు ప్రాణాలు తీసుకున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కొట్టొచ్చినట్టు కనపడేది జగన్ ప్రభుత్వం దయారాహిత్యం. నిజానికి ఇక్కడ దయతలచాల్సిందేమీ లేదు. ఉపాధి హామీ పథకం కింద చేసిన పనులకు డబ్బు చెల్లించడం ప్రభుత్వ బాధ్యత. పైగా ఆ డబ్బు కేంద్రం నుంచి అప్పటికే అందిన డబ్బు. బిల్లుల చెల్లింపు కోసం ఎదురు చూస్తున్న వారిలో ఎక్కువ మంది సర్పంచుల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. చాలామంది అప్పులు తెచ్చి పనులు చేసిన వారే. న్యాయంగా వారికి ఇవ్వాల్సిన డబ్బు వారికి చెల్లిస్తే వారిని ఎంతైనా ఆదుకున్నట్టు అవుతుందన్న దయ కూడా లేకపోయింది సర్కారుకు. ఆత్మహత్యల వార్తలు కూడా ప్రభుత్వ పెద్దలను కదిలించలేకపోయాయి.